హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
నాయకుడు మాజీ మంత్రి అమర్నాథ్పై కోడిగుడ్లతో దాడి చేయడం జరిగింది. తెలుగు శక్తి పార్టీ అధినేత బివి రాము, అది ఎందుకనేది ఆయన మాటలు.
కోడిగుడ్ల మంత్రి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన తప్పుడు ఆరోపణలు చేసి ఉత్తరాంధ్రపై సవితి ప్రేమ అని చెప్పి ఇక్కడ మా మనోభావాలు దెబ్బతీశారు కాబట్టి ఈ కోడిగుడ్డు మంత్రికి గుణపాఠం చెప్పాలని చెప్పి కోడిగుడ్డుతోనే గుణపాఠం చెప్తున్నాం. మా ఉత్తరాంధ్ర ప్రజలు మనోభావాలు దెబ్బతీశాడో రేపు పోలీస్ కమిషన్ ఫిర్యాదు చేయబోతున్నాం. ఇతన్ని అరెస్ట్ చేసి ఉత్తరాంధ్ర ప్రాంత గౌరవాన్ని కాపాడుకుని మనం చేస్తున్నాం. ఇలాంటి నైవంచకుడు ప్రజలు తిరగడానికి వీల్లేని మనం చేస్తున్నాం. నేడు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ని ఉత్తరాంధ్ర సమితి ప్రేమ అనే అంశంపై చర్చకు రమ్మని చెప్పి పిలవడం జరిగింది. మరి ఇటీవల ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఏదో ఉత్తరాంధ్ర పైన సవితి ప్రేమ చూపిస్తున్నారని చెప్పి ఒక లేనిపోయిన ఆరోపణ చేసి ఇక్కడ పెట్టుబడులు రాకుండా ఈయన ముఖ్య పాత్ర భూమిక పోషించారు. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, నీకు చేతకానప్పుడు, దమ్ము ధైర్యం లేనప్పుడు ఎందుకు తప్పుడు మాటలు పేల్చావని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈవేళ ఉత్తరాంధ్ర ప్రతిష్ట పూర్తిగా భ్రష్టు పట్టించేసాం. కేవలం జగన్ భజన కోసం, జగన్ మెప్పు కోసం, అంటే ఉత్తరాంధ్ర తీసుకెళ్ళి జగన్ కాలు దగ్గర పెడతానని అడుగుతున్నాను. ఇలాంటి నీచుడు నైవంచకుడు అసలు ఉత్తరాంధ్ర ఉంటానికి వీళ్ళు మనం చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన వ్యక్తి అన్ని ప్రాంతాలకి సమానం తప్ప ఏదో ఒక ప్రాంతానికి కాదు. మరి మూడు రాజధానుల పేరు పెట్టి వైకాపా ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు డ్రామా ఆడింది ప్రజల మీద. అయినా సరే ఈవేళ ప్రజలు చీ కొట్టారు వైకాపా పార్టీని. ఇంకా అమర్ ఇంకా ఆ కోమా నుంచి బయటకు రాలేదు. మేము ఒకటే పిలిపేస్తున్నాం, అమర్ డెఫినెట్గా నువ్వు చేసిన దానికి శిక్ష అనుభవించాలి. మేము రేపు పోలీస్ కమిషనర్ కలవబోతున్నాం, అమర్ పైన యాక్షన్ తీసుకొని చెప్పి మేము కోరబోతున్నాం. ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రతిష్టని మంట కలిపేలాంటి నైవంచకుడు ప్రజల్లో ఉండటానికి వీల్లేదు. మాట్లాడితే ప్రెస్ మీట్లు పెట్టి ఇవి పెట్టి అలాగ చోటు పేల్చిన అమర్ ఇకపై ప్రెస్ మీట్లు పెడితే నేనే వచ్చి చెప్పులా కొడతాను నా కొడుకు అని చెప్పి మనం చేస్తున్నాను. ఎందుకంటే మా ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం కోసం ప్రజల కోసం పాటుపడే వ్యక్తిని నువ్వు ఎలా కించపరిచావు?
ఆయన మనం చూసాం, నెల రోజులు అయింది. ఈ నెల రోజుల్లో ఆయన పెన్షన్ ఇచ్చారు, మెగా డిఎస్సి ఇచ్చారు. పోలీసులు ఒకటే చెప్పారు, నేను సీఎం కాదు ప్రజాసేవకుని చెప్పారు, రెడ్ కార్డు వద్దని చెప్పారు. మరి ఇంతగా వెళ్తుంటే, ఇంత ప్రజల మనిషిగా వెళ్తుంటే ఎలా మాట్లాడుతూ అడుగుతున్నారు. అందువల్ల మేము గంట సేపు నిరీక్షించాం, అమరు వస్తాడని చూసాం. మరి రానందుకు మేము కింద నిరసన తెలియజేయబోతున్నాం. అందువల్ల ఇక పైన అమర ప్రజల్లో తిరిగితే మాత్రం జనాలను ఒకటే పిలిపిస్తాను, చెప్పుతూ ఒకటి చెప్పి పిలిపిస్తున్నాను. జై హింద్.